మా ఏపీజీవీ బ్రాంచ్కి ఎ- ఎనిమిది కోట్ల రూపాయలు రుణమాఫీ కింద వచ్చినాయి. దాంట్లో పద్నాలుగు వందల మంది కస్టమర్లు కవర్ అయ్యారు. పద్నాలుగు వందల మందిలో సగం కంటే ఎక్కువ మందికి మేము తిరిగి రుణాలు ఇవ్వడం జరిగినది. మిగతా కస్టమర్లు కూడా మీ రుణాలు వచ్చి తీసుకోగలరని కోరుకుంటున్నాము. మా బ్యాంక్లో వివిధ రకాల ప్రోడక్ట్స్ అందిస్తున్నామండి. రెండు నాలుగు వందల ముప్పై రూపాయలు కడితే మీకు ప్రమాదవశాత్తు కానీ న్యాచురల్గా చనిపోయినా కూడా రెండు లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ వస్తుంది. ఇరవై రూపాయలు ఇన్సూరెన్స్ చేస్తే మీకు ప్రమాదవశాత్తు రెండు ఇరవై రెండు లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ అమౌంట్ వస్తుంది. వెయ్యి రూపాయలు ఇన్సూరెన్స్ పే చేశారనుకోండి, మీకు ఏమైనా ప్రమాదవశాత్తు జరిగినా కూడా మీకు ఒక ఇరవై లక్షల రూపాయల వరకు ఇన్సూరెన్స్ కవర్ అవుతుంది. ఈ ఇరవై వెయ్యి రూపాయలు కట్టిన కస్టమర్స్ పర్మనెంట్ డిజేబిలిటీ, పూర్తి అంగవైకల్యం ఉన్న వా- ఏమైనా కలిగినచో వాళ్ళకి కూడా పది లక్షల రూపాయలు వస్తుందండి. మా బ్యాంక్లో గేదెలకి లోన్ ఇవ్వబడును, చ- కోళ్ళ ఫామ్కి వాటికి కూడా లోన్ ఇస్తామండి. ట్రాక్టర్ లోన్స్ ఇవి కూడా ఇస్తామండి. గోల్డ్ లోన్స్ పది నిమిషాల్లో ఇస్తాము. మా బ్యాంక్ యందు డిపాజిట్ అన్ని బ్యాంకుల కంటే ఎక్కువ రేట్ ఇంట్రెస్ట్ రేట్ ఉంటుంది. నార్మల్ కస్టమర్కి ఏడు పాయింట్ ఐదు ఇస్తాము. సీనియర్ సిటిజన్ అయితే ఎనిమిది పర్సెంట్ ఇంట్రెస్ట్ ఇవ్వ ఇస్తామండి. ఈ సదు అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోగలరు.
మీ గుడ్ నేమ్ అండ్ డెసిగ్నేషన్.
నా పేరు వీరన్న అండి, ఏపీజీ బ్యాంక్ మేనేజర్, తల్లాడ.